ఆవలింతకు అన్నున్నాడు గాని తుమ్ముకు తమ్ముడు లేడని ఇంట్లో స్వీట్ రెసిపీస్ చేయడానికి నేనున్నాను గానీ తినడానికే ఎవరు లేరు. ఎంత మాట ఎంత మాట, తలా ఒక వరస పెట్టి నోరారా పిలుస్తామే అక్క, వదిన, చెల్లి, పిన్ని, దీపు అని. ఏ మమ్మల్ని పిలవచ్చుగా, వచ్చి ఓ పూట తినొస్తాంగా అంటారా? నాకు పిలవాలనే ఉందండి. రీల్స్ లో చూసిన వంట రియల్ గా తింటే ఏమైపోతారా అని భయం వేసి పిలవట్లేదు అంతే. ఇవాళ నేను చేసిన వంట పేరు నాకు కూడా తెలీదు. ఏదో ఒక రీల్ లో చూసి టెంప్ట్ అయిపోయాను, క్రేవింగ్స్ వచ్చేసాయి తినడానికి. అందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇంట్లో ఉన్నాయి, సరే చేసేద్దాం కదా అని మొదలు పెట్టా. ఫస్ట్ సన్న సేమియాని నేతిలో దోరగా ఫ్రై చేసుకొని 2-3 టేబుల్ స్పూన్ల షుగర్, కొంచెం యాలకుల పొడి, ఓ టీ గ్లాస్ నీళ్లు వేసుకొని 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
నెక్స్ట్
నెక్స్ట్ పాలు కాగబెట్టుకొని అందులో పిస్తా, జీడిపప్పు పలుకులు, యాలకుల పొడి, ఓ పావు cup sugar, ఓ table spoon corn flour, ఓ table spoon custard powder పాలల్లో వేసుకొని కలుపుకొని ఆ పాలు తీసుకొచ్చి ఇందులో పోసేసి 2-3 నిమిషాలు కలుపుకుంటే దగ్గర పడిపోతుంది. కింద బేస్ గా సేమియా వేసేసుకొని పైన కస్టర్డ్ మిల్క్ వేసేసుకొని దానిపైన మళ్ళీ సేమియా పిస్తాతో గార్నిష్ చేసేసుకోవడమే. టేస్ట్ సూపర్ ఉంది.